ఇంద్రలోకానికి వెళ్లిన విజయుడు అక్కడ ఇంద్రుడు కుమార్తె గులేబకాళిని వరించి గులేబకావళి పుష్పాన్ని అపహరించి ఎదురొచ్చిన వారిని ఎదిరించి భూలోకం చేరతాడు. రాజకుమారుల వల్ల మోసపోతాడు. ఏం చెయ్యాలని ఆలోచిస్తున్న తరుణంలో అతడికి మరో అవకాశం వస్తుంది.
ఈ పున్నమి పువ్వు దేవీ పూజకు వినియోగమవుతోంది. మరు పున్నమికి గాని నా కోరిక ఫలించదు.
ఎదటపడి ఎదిరించలేవు.
నా శాపం మళ్ళించు, నేను నీ కోరిక తీరుస్తాను. ఈ విల్లు ధరించి అమ్ము సంధించి తిరిగే చక్రం మీద నిలిచి ఆకాశంలో ఎదిరే పంచవన్నెల చిలుకను సూటిగా కొడితే నాకు శాప విమోచనవుతుంది. ముమ్మారే మూడమ్ములే తప్పితే పాషాణమైపోతావు. నా శాపం మళ్ళించు, నేను నీ కోరిక తీరుస్తాను. నా శాపం మళ్ళించు, నేను నీ కోరిక తీరుస్తాను. నా శాపం మళ్ళించు, నేను నీ కోరిక తీరుస్తాను.
దీక్షతో కార్యం సాధించు. ఈ తల్లి కటాక్షమే నీకు రక్ష.
నా శాపం మళ్ళించు.
దేవలోకంలో గులేబకాళి కష్టాల్లో ఉందని తెలుసుకుని అక్కడికి వెళ్లి గులేబకావళి సరస్సుని పునరుజ్జీవింపజేసి ఇంద్రుడు కుమార్తెని పెళ్లాడి కిందకు వస్తాడు. ఇంకేముంది, ప్రతి నాయకుడిని సంహరించి తండ్రికి చూపు తెప్పించడంతో కథ ముగుస్తుంది. ఈ సందర్భంలో ప్రత్యేకంగా చేయించిన 8 వీశల కత్తులతో NTR రాజనాల పోరాట సన్నివేశానికి ఎంతో ప్రత్యేకత, ప్రాధాన్యత ఉంది.
నీ కవష్ట రుచిర తర్పణతోనూ జరిగి తీరాలి. నీ త్యాగశీలతకు కార్యదీక్షకు ఇదే పరీక్ష.
అవును రాజా, దీక్ష నాకు, పరీక్ష ఆ దేవికి. ఏ దేవి దయాభిక్షతో నేనీ దివ్యలోకంలో అడుగుపెట్టగలిగాను, ఏ తల్లి కృపాకటాక్షంతో గులేబకావళి పుష్పం సాధించి బ్రతుకు సార్థకం చేసుకోదలచాను, ఆ లోకమాతే నా కార్యదీక్ష నిరూపిస్తుంది.
మాతా జగన్మాతా, ఓ మాతా జగన్మాతా, నీకన్నా లోకంలో నాకింకెవరున్నారు మాతా జగన్మాతా, ఓ మాతా జగన్మాతా.
నువ్వా?
వారి
ఆనాడు తప్పించుకుపోయి ఈనాడు పులిబోనులోకే వచ్చావా?
అవును, పులికోర లోడుగొట్టడానికే వచ్చాను.
ఎన్ఏటి బ్యానర్ అనగానే ప్రేక్షకులు ఎంతో ఆశిస్తారు. దానికి తగ్గట్టే Gulebakavali Katha సినిమాలో అద్భుతాలకు కొదవలేదు. ఈ సినిమాతోనే సి నారాయణ రెడ్డి పాటల రచయితగా తెరంగేట్రం చేశారు. అంతకుముందు ఎన్నో అవకాశాలు వచ్చినా కాదన్న సినారే ఈ చిత్రానికి ఆణిముత్యాలాంటి పాటలు రాశారు. కథ ప్రారంభంలో వచ్చే ఉన్నది చెబుతా వింటారా అనే నృత్యగీతం మొదలుకొని నన్ను దోచుకుందవటే అనే యుగళ గీతం వరకు అద్భుతమైన గీతాన్ని రాశారు.
నది చెబుతా వింటారా, నేనన్నది అవునని అంటారా, నేనన్నది అవునని అంటారా. తండ్రుల కోసం త్యాగం చేసిన తండ్రుల కోసం త్యాగం చేసిన తనయులెందరో ఉన్నారని ఉన్నది చెబుతా వింటారా? నేనన్నది అవునని అంటారా? నేనన్నది అవునని అంటారా? తండ్రి బాస కాపాడి తన రాజ గద్దె విడనాడి నార చీరలను దాల్చి కానలకు, నార చీరలను దాల్చి కానలకు తరలిపోయిన దశరథ రాముడు. ఉన్నది చెబుతా వింటారా? నేనన్నది అవునని అంటారా? నేనన్నది అవునని అంటారా?
నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.
తరింతును నీ చల్లని చరణముల నీడలోన, తరింతును నీ చల్లని చరణముల నీడలోన. పూల దండవోలే కర్పూర కళికవోలే, కర్పూర కళికవోలే.
ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు, ఎంతటి నెరజానవు నా అంతరంగమందు నీవు. కలకాలము వీడని సంకెలలు వేసినావు, సంకెలలు వేసినావు. నన్ను దోచుకొందువటే, నన్ను దోచుకొందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకొందువటే.